హలో అండి అందరికీ, welcome to Ranisri one gram gold jewellery collections. ఈరోజు వన్ గ్రామ్ గోల్డ్లో మళ్ళీ మీకు కొత్త మేకింగ్స్ వచ్చేసాయి, చూసేయండి. అన్నీ కూడా కలర్స్ ఏమన్నా కావాలి అన్నా కూడా మీకు కస్టమైజ్ చేసిస్తాను. చాలా చాలా డిఫరెంట్ డిజైన్స్ అయితే వచ్చేసాయండి. అన్నీ కూడా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూస్తేనే మీరు ప్రతి ఒక్క మోడల్ కూడా చూడగలుగుతారు. అండ్ ఆసమ్ కలెక్షన్ అయితే ఉంది. చాలా వరకు రీస్టాక్ వచ్చిన ఐటమ్స్ కూడా నేను మళ్ళీ పెట్టేశానండి. వెయిటింగ్ చేస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఫటాఫట్ బుకింగ్స్ అనేవి చేసేసుకోండి, తొందరగా స్టాక్ అవుట్ అయితే అయిపోవచ్చు. ఓకేనా అండి? అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మొత్తం కూడా నేను ఓన్లీ హ్యాండ్మేడ్ ప్రోడక్ట్స్ మాత్రమే పోస్ట్ చేశాను. సో కాబట్టి ప్రీమియం క్వాలిటీ వస్తుంది అండ్ మైక్రో గోల్డ్ ప్రీమియం క్వాలిటీలోనే వస్తుంది ప్రతి ఒక్క సెట్ అనేది. కొన్ని యాంటిక్ ఫినిష్ కూడా ఉన్నాయి, అవి కూడా పెట్టాను. సో ఓన్లీ మన దగ్గర ప్రీమియం క్వాలిటీ మాత్రమే ఉంటాయండి. కాబట్టి మీరందరూ కూడా హ్యాపీగా బుకింగ్స్ అనేవి చేసేసుకోవచ్చు. చాలా చాలా డిఫరెంట్ పెండెంట్ సెట్స్ అయితే మళ్ళీ కూడా తీసుకొచ్చేసాను, అన్నీ కూడా చూసేయండి. ప్రైస్ కూడా మీకు హోల్సేల్ ప్రైస్లో అయితే అవైలబుల్గా ఉన్నాయండి. చాలా చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో అయితే వచ్చేస్తున్నాయి. అన్నీ కూడా చూడండి, చూస్తున్నారు కదా ఈ సెట్ ఎంత ఆసంగా ఉందో. సేమ్ యాస్టిస్ గోల్డ్ కాపీస్ అయితే మీకోసం తీసుకొచ్చేసాను. ఇందులో మీకు ఎన్ని లేయర్స్ కావాలి అన్నా కస్టమైజ్ చేయించుకోవచ్చు అండి. సింగిల్ లేయర్, డబల్ లేయర్, మీకు హెవీగా కావాలి సెట్ అని అనుకుంటే కూడా తీసేసుకోవచ్చు. అండ్ పెరల్స్లో అయితే మీకు జెంట్స్కి షర్వానీస్ మీద కూడా మేము కస్టమైజ్ చేసి ఇస్తున్నామండి. మీకు అందులో సెలెక్ట్ చేసేసుకోండి, ఎన్ని లైన్స్ కావాలి అనేది కూడా చెప్తే అన్ని లైన్స్తో మీకు కస్టమైజ్ చేసిస్తాము. అండ్ ఇంకొకటి ఏంటి అంటే సేమ్ పెండెంట్ సెట్స్తో మనకి బీడ్స్ని బట్టి ప్రైస్ అనేది చేంజ్ అవుతూ ఉంటుందండి. సో ఇప్పుడు సేమ్ ఒకటే పెండెంట్ సెట్ అనుకోండి, దానికి మనం కస్టమైజేషన్ చేయాలి. సో అలాంటప్పుడు ఏంటంటే బీడ్స్లో డిఫరెన్స్ ఉంటుందండి. మనకి క్రిస్టల్ బీడ్ ఉంటుంది, స్వరోస్కి బీడ్ ఉంటుంది, అండ్ వచ్చేసి సీజెడ్ బీడ్స్ ఉంటాయి. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ పంకిన్ బీడ్స్ ఉంటాయి. అండ్ మోనాలిసా బీడ్స్లో కూడా టూ త్రీ టైప్స్ అయితే ఉంటాయండి. సో అలా కాకుండా మీకు వేరే కస్టమైజ్ చేసి ఇవ్వాలి అని అంటే ప్రైస్ తగ్గుతుంది అంటే అక్కడ బీడ్ క్వాలిటీ తగ్గినట్టు అర్థం చేసేసుకోండి. సేమ్ పెండెంట్ సెట్టే కదా మ్యామ్, సేమ్ కలర్ బీడ్స్ ఉన్నాయి, బట్ ప్రైస్ ఇది ఎక్కువ ఉంది తక్కువ ఉంది అనే డౌట్ కొంతమందికి వస్తుంది కదా. సో క్లియర్గా చెప్తున్నాను వినండి, మనకి బీడ్స్లో కూడా క్వాలిటీ డిఫరెన్స్ ఉంటుంది. ఆ బీడ్స్ని బట్టి కూడా మనకి ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. సేమ్ పెండెంట్ సెట్కే మనం ఏ బీడ్స్తో కస్టమైజ్ చేయించుకుంటే ఆ బీడ్స్ని బట్టి ప్రైస్ అనేది మనకి ఉంటుందండి. కాబట్టి ఇది క్లియర్గా వినండి. అండ్ బ్లాక్ బీడ్లో అదిరిపోయే కలెక్షన్ అయితే వచ్చేసింది. ఇవన్నీ కూడా ఎయిటీన్ ఇంచెస్ వస్తాయి. పెండెంట్ సెట్స్ అయితే అదిరిపోయాయి. ప్యూర్ జడావు కుందన్ పెండెంట్స్ అయితే వచ్చేసాయి. అన్నీ కూడా క్లియర్గా చూడండి, చాలా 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 బాగున్నాయి. చక్కగా మీకు మంచి ప్రైస్లో వచ్చేస్తున్నాయి కాబట్టి మీకు ఇంకా హ్యాపీగా తీసేసుకోవచ్చు. ప్రతి ఒక్కరు కూడా తీసుకునేలాగా ఉంటాయండి ప్రైజెస్ అన్నీ కూడా. అండ్ ప్రతి ఒక్క వీడియోలో కూడా నేను రోజు కూడా ఒక్కటే మ్యాటర్ చెప్తున్నానండి. అయినా సరే చాలామంది కస్టమర్స్ మళ్ళీ కూడా కన్ఫ్యూజ్ అవుతున్నారు, క్లియర్గా వీడియోస్ తీయట్లేదు అండ్ మళ్ళీ డిఫరెంట్ డిఫరెంట్గా క్వశ్చన్స్ అయితే వేస్తున్నారండి. నేను ప్రతి ఒక్క వీడియో కూడా మీకు బోర్ కొట్టినా సరే ఆ విషయాలు మీకు క్లియర్గా అర్థం అవ్వాలి అనేసి నేను డైలీ కూడా ప్రతి ఒక్క వీడియోలో కూడా నేను క్లియర్గా చెప్తున్నాను. అవి మీరు కంపల్సరీ ఫాలో అవ్వాల్సిందేనండి. మీరు ఓపెనింగ్ వీడియో ఖచ్చితంగా తీయాలి. మీరు ఐటెం తీసుకున్నప్పుడు ఐటెం స్క్రీన్ షాట్ తీసేసుకొని స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తారు. నేను అవైలబిలిటీ చెప్పిన తర్వాత మీరు పేమెంట్ వేస్తారు. అండ్ అలాగే ఐటెం పిక్ పెడతారు, అడ్రస్ పెడతారు. ఆఫ్టర్ నేను ఆఫ్టర్ ఇవన్నీ కూడా నేను ఐటమ్స్ మేకింగ్ చేసి మీకు పంపించేస్తాను. పంపించిన తర్వాత మీరు ఓపెనింగ్ వీడియో అనేది ఖచ్చితంగా తీయాలి అనండి. నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను. ఖచ్చితంగా త్రీ సిక్స్టీ డిగ్రీస్లో మీరు పార్సల్ ఓపెనింగ్ వీడియో ఖచ్చితంగా తీయండి. అందులో ఎటువంటి డ్యామేజ్ ఉన్న రిప్లేస్మెంట్ ఖచ్చితంగా ఉంటుందండి. మీరు చక్కగా యూస్ చేసుకోవచ్చు. ఎటువంటి ఇష్యూ కానివ్వండి, ఏదైనా కానివ్వండి, మీకు ఓపెనింగ్ వీడియో ద్వారానే మీకు క్లియర్ అవుతుంది. రిప్లేస్మెంట్ అనేది అప్లికేబుల్ అవుతుంది. కాబట్టి మీరందరూ కూడా ఓపెనింగ్ వీడియో అనేది అసలు హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంటేజ్ ఎవ్వరు కూడా మిస్ చేయొద్దు. నేను ప్రతి ఒక్క వీడియోలో ఎలా ఆర్డర్ ప్లేస్ చేయాలి, ఎలా ప్రోడక్ట్స్ ఏమైనా డ్యామేజ్ ఉంటే మీకు ఎలా రిప్లేస్మెంట్ అవుతుంది అనేది కూడా ప్రతి ఒక్క వీడియోలో మీకు బోర్ కొట్టినా సరే నేను ఖచ్చితంగా ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నానండి. అయినా సరే చాలామంది ఓపెనింగ్ వీడియో తీయట్లేదు. ఓపెనింగ్ వీడియో తీయకుండా మళ్ళీ వేరే క్వశ్చన్స్ అడిగితే నేను ఆన్సర్ చేయలేనండి. వన్స్ మీరు ఓపెనింగ్ వీడియో ఒక్కసారి నాకు పెట్టేశారు అంటే మనకు క్లియర్గా అర్థమైపోతుంది మీకు ఏమైనా డిఫెక్టివ్ ప్రోడక్ట్ వచ్చిందా లేదా, ఐటమ్కి ఏమైనా డ్యామేజ్ ఉందా, అదంతా కూడా క్లియర్గా అర్థమవుతుంది. కాబట్టి ఇంకా మీకు మాకు మధ్యలో ఎటువంటి డిస్కషన్స్ ఉండవు. ఈజీ రిప్లేస్మెంట్ అనేది ఉంటుంది. ఇప్పటి వరకు హండ్రెడ్లో ఒక్క మెంబర్కైనా ఖచ్చితంగా హండ్రెడ్ పార్సల్లలో ఒక్క పర్సన్కైనా ఖచ్చితంగా డ్యామేజ్ అయితే అప్పుడప్పుడు అవుతూ ఉంటుందండి. సో అలా నేను రిప్లేస్మెంట్ చేసిన వాళ్ళు కూడా చాలామంది, number of collection, number of customers అయితే ఉన్నారండి. సో ఎవరికైనా కానివ్వండి, రిప్లేస్మెంట్ అనేది మన దగ్గర అప్లికేబుల్ అండి. వేరే ఛానల్స్లో కొంతమందికి అసలు కొంతమంది ఏంటంటే రిప్లేస్మెంట్ ఇది పెట్టుకోరు, ఎటువంటి డ్యామేజ్ ఉన్నా సరే రిప్లేస్మెంట్ ఇవ్వరు. బట్ మన దగ్గర అలా ఉండదండి. మీరు ఖచ్చితంగా మీకు, ఎందుకంటే మీరు అంత ట్రస్టెడ్తో మన ఛానల్ని అంత ట్రస్ట్ చేసి మీరు ఐటెం పర్చేజ్ చేస్తున్నప్పుడు మీకు సేఫ్గా ఐటెం రీచ్ రీచ్ అవ్వాలి, మీరు సాటిస్ఫై అవ్వాలి. బట్ మీకు ఐటెం సేఫ్గా రీచ్ అవ్వలేదంటే మీరు అంత మనీ పెట్టి తీసుకొని వేసుకోకుండా యూజ్లెస్గా అయిపోయిందంటే ఎవరికైనా చాలా బాధపడ చాలా బాధ ఉంటుందండి. సో కస్టమర్ సాటిస్ఫాక్షనే మా సాటిస్ఫాక్షన్. సో కాబట్టి మీరు లాస్ అవ్వకూడదు. ఎందుకంటే మేము సేఫ్గా ఐటెం డిస్పాచ్ చేసినా సరే మధ్యలో ట్రాకింగ్లో, ట్రాన్స్పోర్ట్లో ఏమైనా డ్యామేజ్ అయి ఉండొచ్చు కదండి. సో అలాంటప్పుడు కూడా మీరు లాస్ అవ్వకుండా ఉండాలి. అది కూడా మేమే రెస్పాన్సిబిలిటీ తీసుకొని మీకు ఇంకో ఐటెం పంపించాలి అనేసి మేము అలా ఫాలోఅప్ చేస్తున్నాము. బట్ ఏంటంటే కొంతమంది యూస్ చేసుకోవట్లేదు. ప్లీజ్ దయచేసి మీకు ఓపెనింగ్ వీడియో తీయండి. మీకు ఐటెం డ్యామేజ్ వచ్చినా రాకపోయినా వదిలేసేయండి. First of all opening video నా దగ్గరే కదండి, మీరు ఎక్కడ ఏ పార్సల్ డ్రెస్సెస్ కానివ్వండి, శారీస్ కానివ్వండి, జ్యువెలరీ కానివ్వండి, ఇన్ కేస్ ఇవి వేరే థింగ్స్ ఏమైనా ఐటమ్స్ ఏమైనా కానివ్వండి, మీరు ఆన్లైన్లో ఎక్కడ తీసుకున్నా సరే ఓపెనింగ్ వీడియో అనేది మస్ట్ అండ్ should అండి, ఖచ్చితంగా తీసి తీసి పెట్టుకోండి. ఓపెనింగ్ వీడియో ఉంటే మీకు ఆర్గ్యూ అనేది ఇంకా ఉండదన్నమాట ఎవరి దగ్గరైనా సరే, ఎందుకంటే అందులో మనకు క్లియర్గా అర్థమైపోతుంది. ఓపెనింగ్ వీడియో పెట్టకుండా మాకు ఐటెం డ్యామేజ్ వచ్చింది అనండి అని చెప్తే ఎవ్వరూ యాక్సెప్ట్ చేయరండి. ఎందుకంటే అది ఐటెం తీసుకున్న తర్వాత మీరు యూస్ చేయొచ్చు. అండ్ మీరు పిల్లలు కానివ్వండి, అట్లా ఎవరైనా లాగడం వల్ల కూడా కొన్నిసార్లు జాయింట్స్ అనేవి ఊడడం అలా జరుగుతుంది. బట్ అలాంటివి జరిగినప్పుడు ఓపెనింగ్ వీడియో లేదండి మాకు రీప్లేస్మెంట్ చేయండి, వన్ వీక్ అయిపోయిన తర్వాత కూడా రీప్లేస్మెంట్ అడిగితే అస్సలు ఉండదండి, క్లియర్గా చెప్తున్నాను. మీకేమైనా రీప్లేస్మెంట్ కావాలి, ఐటెం డ్యామేజ్ అయింది అంటే వెంటనే ఓపెనింగ్ వీడియో తీసిన తర్వాత నెక్స్ట్ డే ఆ డే అయినా సరే నెక్స్ట్ డే అయినా పర్లేదు, నాకు ఓపెనింగ్ వీడియో సెండ్ చేయండి, నేను చెక్ చేసి మీకు విత్ ఇన్ టెన్ డేస్లో మీకు మళ్ళీ ఐటెం రీచ్ అయ్యేలాగా చేస్తాను ఖచ్చితంగా. సో కాబట్టి ప్లీజ్ ఇవన్నీ కూడా ఫాలో అవ్వండి. మీరు వన్ రూపీ కూడా మన కలెక్షన్ నుండి లాస్ అవ్వద్దు అండ్ ఖచ్చితంగా సాటిస్ఫై అవ్వాలి. మన కలెక్షన్లో మీరు మన పేజ్లో అయితే జ్యువెలరీ తీసుకున్నారంటే ఖచ్చితంగా సాటిస్ఫై అవుతారు. మన డిజైన్స్ కానివ్వండి, క్వాలిటీ కానివ్వండి, మెయింటెనెన్స్ అనేది స్టార్టింగ్ నుంచి ఎలా ఉందో ఇప్పుడు కూడా అలానే మెయింటెనెన్స్ జరుగుతుందండి. సో క్వాలిటీ విషయంలో నో ప్రాబ్లం, నో కాంప్రమైజ్ అండి. మీకు ప్రీమియం క్వాలిటీలోనే వచ్చేస్తాయి ప్రతి ఒక్క ఐటెం కూడా. ప్రీమియం క్వాలిటీతో పాటు మీకు ప్రతి ఒక్క ఐటెం, సింగిల్ ఐటమ్ అయినా కానివ్వండి, big item, small item, any item ఏదైనా కానివ్వండి, మీకు ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లో పంపించే రెస్పాన్సిబిలిటీ అండి. మీరు ఎక్కడ ఉన్నా సరే, ఆల్ ఓవర్ ఇండియాలో ఏ ప్లేస్లో ఎక్కడ ఉన్నా సరే, మీరు విలేజ్లో ఉన్నా సరే, పోస్టల్లో అయినా సరే మేము పంపిస్తామన్నమాట. All over India free shipping. ఎన్ని ఐటమ్స్ అయినా తీసుకోండి, బల్క్లో తీసుకున్నా సింగిల్గా తీసుకున్నా మీకు ఫ్రీ షిప్పింగ్లో పంపించేస్తామన్నమాట. ఓకేనా అండి? సో కలెక్షన్ అయితే అంతా కూడా చూసేయండి ఎంత బాగున్నాయో, చాలా చాలా బాగున్నాయి. హెవీగా కావాలి అన్నా, సింపుల్గా కావాలి అన్నా ప్రతి ఒక్క డిజైన్ అనేది మన దగ్గర అవైలబుల్గా ఉంటుంది. మీకు బయట ఎక్కడైనా మార్కెట్లో నచ్చిన డిజైన్ ఉన్నా కూడా బీడ్స్లో మనకు పెట్టండి, ఖచ్చితంగా కస్టమైజ్ చేసి ఇస్తాము మేము. ఓకేనా అండి? అండ్ ఇన్విజిబుల్లో మీకు నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి, చూస్తున్నారు కదా. మీరు ఏది తీసుకోవాలో కన్ఫ్యూజ్ అయిపోతారు ఖచ్చితంగా. దగ్గర దగ్గరగా ఒక ఫిఫ్టీ పోస్ట్ చేసి ఉంటానండి. ఫిఫ్టీ డిజైన్స్ ఓన్లీ ఇన్విజిబుల్లోనే ఉన్నాయి మన దగ్గర. ఫిఫ్టీ ఎబోనే ఉంటాయి, ఎగ్జాక్ట్గా అయితే ఫిఫ్టీ టు సిక్స్టీ మధ్యలో ఉంటాయి. చాలా డిజైన్స్ పెట్టానండి. సో ప్రతి ఒక్క వీడియోలో పోస్ట్ చేస్తూనే ఉన్నాను. ప్రీవియస్ వీడియోస్లో పోస్ట్ చేసిన ఇన్విజిబుల్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉందండి. మీకు అవన్నీ కూడా కస్టమైజేషన్ ఉన్నాయి. మీకు ప్రీవియస్ వీడియోలో ఉన్నవి ఏమైనా నచ్చినా సరే చూడండి. మన కలెక్షన్లో అన్ని వీడియోస్లో ఖచ్చితంగా అన్ని డిజైన్స్ కూడా అవైలబుల్గా ఉంటాయండి. ఎందుకంటే మన దగ్గర బల్క్లో బీడ్స్ అన్నీ కూడా ఉంటాయి కాబట్టి ఒకవేళ మీరు ఆర్డర్ ప్లేస్ చేస్తే మళ్ళీ కూడా మీకు రీమేక్ చేసి ఇస్తామన్నమాట. మ్యాక్సిమం మన దగ్గర నైంటీ పర్సెంటేజ్ అయితే స్టాక్ అవైలబుల్గా ఉంటుంది, మేకింగ్ చేసి ఇస్తాము. ఒక టెన్ పర్సెంటేజ్ మాత్రమే మనకి స్టాక్ అనేది అవైలబుల్గా ఉండకపోతే బయట బయట మార్కెట్లో కూడా అది స్టాక్ దొరకకపోతే తప్ప మేము మీకు చేయించి ఇవ్వలేము. బట్ మ్యాక్సిమం అన్నీ కూడా చేసిస్తామండి. చూస్తున్నారు కదా కట్టుతీగలో ఎంత క్లియర్గా ఎంత నీట్గా ఉందో ఫినిషింగ్ అనేది. సో బెస్ట్ ప్రైస్లో వచ్చేస్తున్నాయండి. ఫోర్ నైంటీ నైన్ రూపీస్లోనే మీకు ఇలా జాలి మాల అయితే వచ్చేస్తుంది. స్వరోస్కి పెరల్స్లో క్రిస్టల్స్లో వచ్చేస్తుంది. సో చూసేయండి, మీకు నచ్చింది అనిపిస్తే వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకొని ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. వీడియో మొత్తం చూసిన తర్వాత మీకు కలెక్షన్ నచ్చింది, ప్రైస్ బాగున్నాయి అనిపిస్తే ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి. Thank you for watching.